సికింద్రాబాద్ బేగంపేటలో దోపిడీకి వచ్చిన దుండగులను తల్లి కుమార్తె చాకచక్యంగా తరిమివేసిన ఘటన సమాజానికి స్ఫూర్తిదాయకమని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ఇటీవల బేగంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో జైన్ కాలనీలో జరిగిన దోపిడీ యత్నం ఘటనలో తల్లి కుమార్తెలు చూపిన ధైర్య సాహసాలను కిషన్ రెడ్డి అభినందించారు. కేంద్ర ప్రభుత్వం తరఫున వారికి ప్రశంసా పత్రాలను అందజేశారు. ప్రతి మహిళ విపత్కర సమయాలలో ఆత్మరక్షణ నిమిత్తం ఎదుర్కొనేందుకు యుద్ధ కళలను నేర్చుకోవాలని ఆయన సూచించారు. నారీ శక్తి సత్తా ఏంటో తల్లి కుమార్తెలు నిరూపించారని ఆయన అన్నారు. విద్యా సంస్థలలో చిన్ననాటి నుంచే మార్షల్ ఆర్ట్స్ నేర్పించే విధంగా ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలని ఆయన కోరారు.